ప్రస్తుతం మనం siddipet జిల్లాలోని బెజ్జంకి మండలం చిల్లాపూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ బీకాం కంప్లీట్ చేసిన ఒక యువకుడు తన కుల వృత్తిని నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నాడు. ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, మీ పేరు?
నా పేరు శేఖర్.
శేఖర్. ఏం చదువుకున్నారండి?
మేము జై బీకామ్ జనరల్ చదివిన.
బీకాం జనరల్.
ఉమ్.
ఎప్పటి నుంచి ఈ వర్క్ అనేది చేస్తున్నారు మీరు?
నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నా.
అంటే ఈ కుండల తయారీ విధానం ఆ, అంటే మీరు ఇ- ఇవి దీన్ని ఎవరి ద్వారా నేర్చుకున్నారు?
ఉమ్. మా నాన్న ద్వారా నేర్చుకున్నా.
మరి బీకాం చదివి కూడా ఇదే పని చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
కుల వృత్తిని నమ్ముకొని జ పనిచేస్తున్నా.
కుల వృత్తి అంటే ఆ, మీ వె- వెనకటి నుంచి మీ తల్లిదండ్రులు ఇదే పని మీద ఉండేవారా?
ఉమ్. ఆ, ఉన్నారు.
ఈ కుండల తయారీ విధానం అనేది ఎన్ని రోజులు పడుతుంది? అసలు దీనికి కావాల్సిన ఆ, పదార్థాలు ఏంటి? అసలు ఏం తీసుకొని వీటిని తయారు చేస్తుంటారు?
దీనికి మన చిల్లర మట్టి కావాలి.
చెర్ల మట్టి తీసుకుంటారా?
చిల్లర మట్టి కావాలి.
ఉమ్, ఉమ్,
చిల్లర మట్టి తీసుకొని మన్ను కలిపేసుకొని దాన్ని మంచిగా తొ తొక్కి కుండ తయారయ్యే విధానం దాన్ని చేసుకొని అలా సారి మీద ఆనుకొని మేము కుండ తయారు చేస్తాం.
ఉమ్.
కుండ తయారు చేసినాక దాన్ని మంచిగా ఎండకు కొద్దిగా ఆరబెట్టి దాన్ని మళ్ళీ సల్ఫా రవ్వుతోటి మళ్ళా మంచిగా సరిచి రౌండ్ షేప్ కుండ లెక్క తయారు చేసుకొని ఒక మూడు రోజులు ఇంట్లో మక్కబెట్టి తర్వాత దాన్ని బట్టి రూపం బట్టీలో పెట్టి కాల్చి మళ్ళీ దాన్ని బయటికి తీస్తాం.
నార్మల్గా ఇట్లా బయట ఆ, బయట తయారీ బయట వచ్చే కుండలలో చాలా రసాయనాలు కలుపుతారని తెలిసింది. దానికి మన దానికి తేడా ఏంటి?
ఇది స్వచ్ఛమైన మన్ను. దీనిలో కెమికల్స్ అనేది ఏం కలవది. ఆ దానిలో అది కుండ నిలవడానికి డస్ట్ డస్ట్ పౌడర్ను ప్లస్ కెమికల్ కలిసి దాన్ని మనకి బిర్యానీ బౌల్స్ రూపంలో మన ఇవి చపాతీ దాని లెక్క తయారు చేసి మనకు ఇస్తున్నారు. కానీ మన మన దగ్గర అలా ఏం లేవు. మనం చేతి ద్వారా మంచిగా చేసి అందరికీ అవైలబుల్ అవైలబుల్గా అందరికీ అందిస్తున్నాం. ఈ సమ్మర్ సీజన్లో ఇరవై లీటర్ల నీళ్లు పట్టే కుండను నేను తయారు చేసిన. ఈ సమ్మర్కి అనుకూలంగా ఇది కుండ మంచిగా ఉంటుంది. రంజాన్ కంటే ఈ కుండ ఈ కుండలో నీళ్లు బాగా చల్లగా ఉంటాయి. రంజాన్లో ఎక్కువ శాతం కెమికల్స్ కలవడం వల్ల ఒక నెల పదిహేను రోజుల వరకు ఆ నీళ్ళు ఏది ఎక్కువ కూల్ కావు. ఇది స్వచ్ఛం కాబట్టి దీనిలో ఎక్కువ నెల రెండు నెలల దాకా సమ్మర్ అయిపోయేంత వరకు ఇందులో నీళ్లు మంచిగా కూల్గా ఉంటాయి. ఫ్రిడ్జ్ సుత అవసరం లేదు ఈ కుండకు బదులు. మట్టితో తయారు చేసిన బిర్యానీ బౌలు. ఇందులో అన్ని రకాల వంటలు వండుకోవచ్చు. మళ్ళా రుచికరంగా ఉంటుంది. ఇందులో మూడు కిలోల దాకా వన్ నాన్ వెజ్ వండుకోవచ్చు, వెజ్ వండుకోవచ్చు.